హలో ఎవ్రీవన్, ఈరోజు మీ ముందుకి ఒక మంచి బిజినెస్ ఐడియాని తీసుకొచ్చాను. ఈ బిజినెస్ గనక చేస్తే ఏడాదంతా కాసులు వర్షమే అని చెప్పాలి. పైగా పెట్టుబడి కూడా చాలా తక్కువే. ఇంతకీ ఆ బిజినెస్ ఏదో కాదు, tyre making business. ఏంటి ఈ బిజినెసా, మేం చేయగలమా అని అనుకుంటున్నారా? కానీ మీరు అనుకున్నంత కష్టమైన బిజినెస్ అయితే కాదు. చెప్పాలంటే tyre making process గురించి తెలిస్తే చాలు, ఆ తర్వాత మార్కెటింగ్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఈ బిజినెస్కి ఎంత పెట్టుబడి పెట్టాలి, ఏమేం రా మెటీరియల్స్ కావాలి, ఎటువంటి మిషనరీస్ కావాలి, tyre making process ఏంటి, అలాగే ఎలా మార్కెటింగ్ చేయాలి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు బిజినెస్ మీద ఒక మంచి ఐడియా వస్తుంది. ఫ్రెండ్స్, వెహికల్స్కి ఖచ్చితంగా టైర్స్ ఉండాల్సిందే. ఏ రకం వెహికల్ అయినా సరే టైర్స్ ఉంటేనే నడుస్తుంది. కాబట్టి మీరే టైర్స్ తయారు చేసి వెహికల్ తయారు చేసే స్టోర్స్కి అలాగే మెకానిక్ షాప్స్కి సేల్ చేస్తే మీకే మంచి లాభాలు ఉంటాయి కదా. మరి ఈ బిజినెస్ చేయడానికి ముందుగా ఏమేమి కావాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. tyre making process కి టైర్స్ స్టోర్ చేయడానికి కూడా ప్లేస్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ఒక 150 నుండి 200 స్క్వేర్ ఫీట్ ప్లేస్ అయితే మనకు కావాలి. అయితే ఈ బిజినెస్కి ఒక బ్రాండ్తో మార్కెట్లోకి తీసుకెళ్తాం కాబట్టి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే trade licence, GST, pollution licence లాంటివి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక దీనికోసం వర్కర్స్ ఎక్కువగా అవసరం ఉంటారు కాబట్టి లేబర్ లైసెన్స్ కూడా తీసుకోవాలి. ఇక ఇప్పుడు టైర్ మేకింగ్ కావాల్సిన raw materials and making process ఏంటో చూద్దాం. అలాగే ఈ టైర్ మేకింగ్ మిషన్స్ని మీరు ఇండియా మార్ట్లో కొనుగోలు చేయొచ్చు. ఇండియా మార్ట్లో టైర్ మేకింగ్ మిషనరీస్ అని సెర్చ్ చేస్తే చాలు, వాటి ధరతో సహా మీకు అన్నీ క్లియర్గా కనిపిస్తాయి. అయితే మామూలుగా టైర్ల తయారీలో 5 ముఖ్యమైన ప్రాసెస్లు అయితే ఉంటాయి. అందులో ఫస్ట్ది బ్లెండింగ్, రెండవది మిల్లింగ్, మూడవది బిల్ట్, నాలుగవది క్యూరింగ్, ఐదవది ఇన్స్పెక్షన్. ఇక ఈ 5 ప్రాసెస్లు అనేవి టైర్ల తయారీలో చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అయితే ఈ టైర్ల తయారీలో ముఖ్యంగా 30 రకాల రబ్బర్ మెటీరియల్స్ని వాడతారు. అందులో ముఖ్యమైనవి మనకి సిలికాను, బ్లాక్ కార్బన్. ఇక వీటి వల్లే టైర్లు బ్లాక్ కలర్లో ఉంటాయి. కారణం ఈ బ్లాక్ కార్బన్ అనేది బ్లాక్ కలర్లో ఉంటదన్నమాట. ఇక 30 రకాల రబ్బర్ మెటీరియల్స్ని అలాగే ఈ బ్లాక్ కార్బన్ మరియు సిలికాన్లని ఒక మిషన్లో వేసి బాగా కలుపుతారు. ఇక ఈ మిషన్లో వేసే ప్రాసెస్ని బ్లెండింగ్ అంటారు. ఇక ఈ బ్లెండింగ్లో రబ్బర్ మెటీరియల్స్ అన్ని బాగా కలుస్తాయి. ఇలా కలవడం వల్ల ఇవి ఒక మెత్తని పదార్థంగా రెడీ అవుతాయి. ఇక దీన్నే సాఫ్ట్ మెటీరియల్ అని కూడా అంటారు. అయితే మెత్తగా కలిపిన మెటీరియల్ని రోలర్స్ మధ్యగా పంపించి ఒక పల్చటి బెల్ట్ మాదిరిగా తయారు చేస్తారు. ఈ బెల్ట్ యొక్క థిక్నెస్ మనం వాడే టైర్స్ బట్టి మారుతూ ఉంటుంది. ఈ పలుచటి బెల్ట్ అనేది ఆ తర్వాత మిల్లింగ్లోకి వెళ్తుంది. అప్పుడు ఈ బెల్ట్ అనేది బాగా వేడిగా ఉంటుంది. దీంతో మిల్లింగ్లో దీన్ని చల్లార్చి కావాల్సిన సైజులో కట్ చేస్తారు. ఇలా కట్ చేసిన ఈ బెల్ట్లని రోలర్ సిలిండర్లకి ఎక్కిస్తారనమాట.
అంటే ఫ్యాక్టరీలో ఒక ప్లేస్ నుండి మరో ప్లేస్ ఈజీగా తీసుకెళ్ళడానికి ఈ బెల్ట్లని రోలర్ సిలిండర్లకి ఎక్కిస్తారు. ఈ రబ్బర్ బెల్ట్ కావాల్సిన సైజులో తయారు అయిన తర్వాత ఈ రబ్బర్ బెల్ట్ని కన్స్ట్రక్షన్ రూమ్లోకి పంపిస్తారు. అంటే టైం బిల్డ్ రూమ్లోకి పంపిస్తారనమాట. అలా ఇక్కడే అసలు టైర్ తయారవుతుంది. టైర్ల తయారీలో కేవలం రబ్బర్ మెటీరియల్స్ మాత్రమే కాకుండా సన్నని స్టీల్ వైర్లని కూడా ఉపయోగిస్తారు. టైర్ యొక్క బలంని పెంచడంలో ఈ స్టీల్ వైర్లు బాగా అవసరం పడతాయి. ఇక టైర్ల తయారీలో అతి ముఖ్యమైన మిషన్ వచ్చేసి టైర్ బిల్డింగ్ డ్రమ్. దీని సపోర్ట్తోని టైర్లని తయారు చేస్తారు. ఈ డ్రమ్ మనకి 360 డిగ్రీస్లో తిరుగుతుంది. ఇక ఈ డ్రమ్కి ముందుగా సింథటిక్ రబ్బర్ని సెట్ చేస్తారు. ఈ రబ్బర్ చూడటానికి చాలా సాఫ్ట్గా ఉంటుంది. అయితే ఈ సిలిండర్ డ్రమ్కి రబ్బర్కి మధ్య ఏమాత్రం గాలి లేకుండా చూసుకోవాలి. ఒకవేళ డ్రమ్కి రబ్బర్కి మధ్య గాలి ఉన్నట్టయితే టైర్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. ఇక ఈ లేయర్ని ఫస్ట్ లేయర్ అని పిలుస్తారు. అయితే ఈ లేయర్ టైర్ లోపల ఉండే ట్యూబ్ని ఏ మాత్రం డ్యామేజ్ చేయకుండా సేఫ్గా ఉంచుతుంది. ఇప్పుడైతే మనకి ట్యూబ్లెస్ టైర్స్ వచ్చాయి కాబట్టి ఈ లేయర్లో మరికొన్ని ప్రత్యేకమైన కెమికల్స్ని వాడతారు. ఈ ఫస్ట్ లేయర్ పైన సెకండ్ లేయర్ వేస్తారు. ఇక ఈ సెకండ్ లేయర్ కేసింగ్ అని పిలుస్తారు. ఈ సెకండ్ లేయర్లో సన్నని స్టీల్ వైర్లని సెట్ చేస్తారనమాట. ఇది వచ్చేసి మనకి టైర్ స్ట్రక్చర్ను డిసైడ్ చేస్తుంది. టైర్ యొక్క స్ట్రక్చర్ను మెయింటైన్ చేయడంలో ఈ స్టీల్ వైర్లు బాగా యూజ్ అవుతాయి. ఇక ఈ సెకండ్ లేయర్లో ఉన్నటువంటి స్టీల్ వైర్లు మొదటి లేయర్లో ఉన్న సాఫ్ట్ బెల్ట్ డ్యామేజ్ కాకుండా కాపాడతాయి అన్నమాట. ఈ రెండవ లేయర్ పూర్తయిన తర్వాత మూడవ లేయర్లో సన్నని హై రెసిస్టెన్స్ కలిగినటువంటి స్టీల్ రింగ్ని అమర్చుతారు. ఈ స్టీల్ రింగ్ టైర్ల బలంని పెంచుతుంది. మూడవ లేయర్లో ఉన్న ఈ స్టీల్ లేయర్స్ కదలకుండా ఉండడానికి దీనిపై కేసింగ్ పై అప్లై చేస్తారు. అంటే దీన్ని రబ్బర్తో కవర్ చేస్తారనమాట. దీనివల్ల ఈ స్టీల్ వైర్లు కదలకుండా ఒకే ప్లేస్లో ఫిక్స్ అయి ఉంటాయి. ఇక ఈ స్టీల్ వైర్లు మరీ ముఖ్యంగా టైర్ సర్కిల్ షేప్ని కోల్పోకుండా కాపాడుతుంది. స్టీల్ వైర్ను సెట్ చేసిన తర్వాత ఇదే లేయర్లో స్టీల్ వైర్లతో తయారు చేసిన మరో రబ్బర్ లేయర్ని అప్లై చేస్తారు. ఇలా చేయడం వల్ల మనకి టైర్ బలం మరింత పెరుగుతుంది. ఈ ప్రాసెస్ తర్వాత టైర్స్కి ముఖ్యంగా సైడ్ వాల్ రబ్బర్ని సెట్ చేస్తారు. సైడ్ వాల్ రబ్బర్ అంటే టైర్ని ఒక పక్క నుండి చూసినప్పుడు ఒకవైపు మనకి కనిపించే సైడ్ రబ్బర్ అన్నమాట. వెహికల్ లోడ్ పెరిగినప్పుడు, టర్న్ అయినప్పుడు, ఇంపాక్ట్ ఫోర్స్ అప్లై అయినప్పుడు టైర్ డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి ఈ సైడ్ వాల్స్ బాగా యూజ్ అవుతాయి. ఈ సైడ్ వాల్ రబ్బర్ ని సెట్ చేసిన తర్వాత టైర్ సిలిండర్ డ్రమ్ ను దగ్గరికి ప్రెస్ చేస్తారు. ఇలా ప్రెస్ చేయడం వల్ల అప్పటి వరకు సెట్ చేసి ఉంచిన రబ్బర్ అనేది టైర్ షేప్ లోకి వస్తదన్నమాట. ఆ తర్వాత దీనిపై మరో రెండు రకాల రబ్బర్ లేయర్స్ ని అప్లై చేస్తారు. ఇక చివరగా ఈ టైర్ పై ట్రేడ్ రబ్బర్ ని పెడతారు. ఈ లేయర్ వచ్చేసి వెహికల్స్ స్కిడ్ అవ్వకుండా ఉండడానికి, స్మూత్ గా రోడ్డుపై వెళ్ళడానికి బాగా యూజ్ అవుద్ది అనమాట. తర్వాత టైర్ ను ఈ సిలిండర్ డ్రమ్ లో నుండి బయటికి తీసి టైర్ క్యూరింగ్ మోడ్ లోకి పంపిస్తారు. టైర్ ను ఈ క్యూరింగ్ మోడ్ మిషన్ లో ఉంచి దాన్ని పూర్తిగా లాక్ చేస్తారు. దీన్ని లాక్ చేసిన తర్వాత ఆ క్యూరింగ్ మోడ్ లోకి హై ప్రెషర్ తో కూడినటువంటి హాట్ వాటర్ ని పంపిస్తారు. ఈ హాట్ వాటర్ హై ప్రెషర్ తో టైర్ ని అన్ని వైపులా బాగా పుష్ చేస్తుంది. దీంతో టైర్ చివరి లేయర్లో మనకు కావాల్సినటువంటి టైర్ షేప్ అయితే వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ పూర్తయిన తర్వాత టైర్ను క్యూరింగ్ మోడ్ మిషన్ నుండి బయటకు తీస్తారు. దీంతో టైర్ అవుట్ లేయర్లో మనకి కావాల్సినటువంటి టైర్ షేప్ వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ తర్వాత టైర్ పూర్తిగా తయారై బయటకు వస్తుంది అనమాట. అయితే దీని తర్వాత ముఖ్యంగా టైర్ క్వాలిటీ చెక్ చేస్తారు. ఒకవేళ టైర్ క్వాలిటీ పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే దాన్ని వేరియస్కి పంపించి అక్కడ నుంచి స్టోర్లకి సేల్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మేకింగ్ ప్రాసెస్ ఎలా ఉంది అని. ఇక ఇలా తయారు చేసుకున్న టైర్స్ని మనం బల్క్ మాదిరిగా వెహికల్స్ తయారు చేసే స్పోర్ట్స్ స్టోర్స్కి, మెకానిక్ షాప్స్కి వంటి వాటికి సేల్ చేస్తే సరిపోతుంది. ఇక ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి అన్ని కలుపుకున్నా కూడా మనకి ఒక 3 నుండి 4 లక్షల రూపాయల వరకు అవుతుంది అనమాట. అయితే ప్రాఫిట్స్ కూడా అదే రేంజ్లో ఉంటాయి. అంటే ఒక నెలకి 1000 నుండి 2000 టైర్స్ని సేల్ చేసినా కూడా ఈజీగా మనకి 2 నుండి 4 లక్షల రూపాయలు వస్తాయి. ముఖ్యంగా టైర్ క్వాలిటీ బాగుండాలి, అలా అయితేనే మీ బ్రాండ్కి మంచి పేరు ఉంటుంది. ఇక మీరు ఈ బిజినెస్ గురించి సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకుంటే మీ బిజినెస్ మరింత గ్రోత్ అవుతుంది. సో చూస్తారు కదా ఫ్రెండ్స్, మరి ఈ బిజినెస్ని మీరు చేయాలనుకుంటే గూగుల్లో మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకొని, లేదు ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి R&D చేసి స్టార్ట్ చేయండి. ఈ బిజినెస్ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలపండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.
మీరు కనుక ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ business ideas అయితే ఉన్నాయి. మీకు ఎవరైతే కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటున్నారో, ఎలాంటి ఐడియాస్ లేకుండా ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలాంటి బిజినెస్ అయితే బాగుంటుంది, అలాంటివన్నీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మన ఛానల్లో ఉంటే ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మొత్తం చెక్ చేయండి.